ఆపరేషన్ కగార్ 2026 మార్చి 31 నాటికి మావోయిస్టుల్ని ఏరి పారేస్తామన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాటలు నిజమయ్యేలా కనిపిస్తున్నాయి. వరుస ఎన్కౌంటర్లు, కీలక నేతల లొంగుబాటుతో ఇప్పటికే పీకల్లోతు కష్టాల్లో ఉన్న మావోయిస్ట్ పార్టీకి మరొక పెద్ద షాక్ కలిగించే వార్త ఇది. మావోయిస్ట్ కీలక నేత, కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా ఎన్కౌంటర్లో చనిపోయాడు. మారేడుమిల్లి అడవుల్లో ఈ ఉదయం 6-7 గంటల ప్రాంతంలో టైగర్ జోన్లో జరిగిన ఎన్కౌంటర్లో మొత్తం 6 మావోయిస్టులు చనిపోయారు. ఇందులో మావోయిస్టు కీలక నేత హిడ్మా, ఆయన భార్యతో పాటుగా మరొక నలుగురున్నట్టుగా తెలుస్తోంది. అయితే గతంలో కూడా అనేక ఎన్కౌంటర్స్ లో హిడ్మా చనిపోయాడన్న వార్తలు వచ్చినప్పటికీ ఈసారి మాత్రం అది నిజమైంది. ఆపరేషన్ కగార్తో ఛత్తీస్గఢ్ అడవులు వదిలేసిన మావోయిస్టులు ఇక్కడ మారేడుమిల్లి అడవులకి షిఫ్ట్ అయినట్లుగా పక్కా సమాచారం రావడంతో కూమింగ్ చేశారు. ఆ టైంలోనే ఈ ఎన్కౌంటర్ జరిగింది. హిడ్మా మీద కోటి రూపాయల రివార్డు ఉంది. ఆయన భార్య మీద 50 లక్షల రివార్డు ఉంది. గెరిల్లా వార్ఫేర్ స్కిల్స్ లో హిడ్మాకి తిరుగులేని పేరుంది. అండ్ ఈ మావోయిస్ట్ పార్టీ గెరిల్లా దాడులకి ఆయన స్ట్రాటజిస్ట్ గా, వ్యూహకర్తగా కూడా ఉన్నాడు. ఆయన వయసు 50. ఆయన గోండ్, కోయ, తెలుగు, హిందీ, బెంగాలీ భాషలు అద్భుతంగా మాట్లాడతాడు. 2017లో 25 మంది సిఆర్పిఎఫ్ జవాన్ల మృతికి కారణమయ్యాడు ఈ హిడ్మా.